పిఠాపురంలో జరిగే జనసేన పార్టీ ఆవిర్భావ సభను విజయవంతం చేయండి.
ఆ గ్రామ శాఖలో ఉన్నటువంటి ఆ పరిధిలో ఉన్నటువంటి వ్యక్తుల్ని కన్సల్ట్ చేసి ఆ గ్రామ శాఖ పరిధిలో ఎంతమంది వస్తారు, వాళ్ళు ఏ విధంగా వస్తారు, వాళ్ళకి ఫుడ్, ట్రాన్స్పోర్టు అన్ని ఏర్పాట్లు మేము చేస్తున్నాం. మిగతాది ఏంటంటే మీరు క్రమశిక్షణతో బయలుదేరి మనం ఎంత ఆనందంగా అయితే మనం పిఠాపురం వెళ్తున్నామో మరలా అదే ఆనందంతో తిరిగి రావాలి. ఎవరు కూడా ఏ విధమైనటువంటి ఇబ్బందులు గురవ్వద్దు. ఏ విధమైనటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మనం క్షేమంగా వెళ్ళి మరలా క్షేమంగానే రావాలి. ఆ ఉద్దేశంతో అది మా మీ అందరికీ చెప్పడం కోసం ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇకపోతే గతంలో అంటే జనసేన పార్టీ ఆవిర్భవించిన నాటి నుంచి మీరందరూ కూడా ఉన్న వాళ్ళే ఎన్నో కష్టాలు పడ్డారు. జన సైనికులుగా మీరు పడినటువంటి కష్టాలు ఈరోజు సంతోషంగా మనం విజయోత్సవం సభ చేసుకోవాలి. ఆ కష్టాలన్నీ మర్చిపోండి. మీకు ఏ విధమైనటువంటి ఇబ్బంది లేకుండా మీకు ఏ ఏ అవసరం ఉన్నా సరే వాటిని సమకూర్చడానికి నేనున్నాను. మీ నియోజకవర్గంలో మీకు ఏ విధమైనటువంటి లోటు లేకుండా మీకు ట్రాన్స్పోర్టేషన్ కానీ లేకపోతే ఎనీథింగ్ మీకు అన్ని విధాల సహాయపడటానికి నేనున్నాను. నేను మీలో ఒకటిగా భావించి మనమందరం కలిసి రేపు పద్నాలుగో తారీఖున పిఠాపురం సభని జయప్రదం చేయాలని కోరుకుంటున్నా. ఈ అవకాశం ఇచ్చినట్టు మీ అందరూ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you. జెండా ఆవిష్కరణ చేస్తారు. అది ఎనిమిది ఎనిమిదిన్నర కల్లా కంప్లీట్ చేసుకుని తొమ్మిది గంటల కల్లా మీరు గన్నవరం వస్తే అక్కడి నుంచి నేను జెండా ఊపి మనమందరం బయలుదేరడానికి సన్నాహతం చేస్తాను.
ఒకసారి చూడు సార్, ఒకసారి. చూడు సార్, ఒకసారి.